ఈ రోజు వామపక్షుల విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలను బంద్కు విలుపునివ్వడం జరిగింది ఈ సందర్భంగా ఆర్మూర్ డివిజన్ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్మూర్ పట్టణ కేంద్రంలో ఉన్న మామూలు పాఠశాలను అదేవిధంగా పలు ప్రభుత్వ పాఠశాలను ఈరోజు బంద్కు పిలుపునిస్తున్నాం ముఖ్యంగా సంవత్సరం దాదినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఆరు నుంచి నేటి వరకు ప్రభుత్వ సంక్షేమ ఆస్తులలో లేకపోతే వసతిలో కానీ లేకపోతే ప్రభుత్వ పాఠశాలలలో ఈరోజు విద్యార్థులకు ఉత్పత్సలు వరుసగా జరుగుతున్న సందర్భాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి వందలాది సంఖ్యలో ఈరోజు విద్యార్థులు అసంతర్భ గుల సంఘటనలు కూడా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తని విధంగా వివరిస్తూ ఉండాలి అదే కాకుండా గత ప్రభుత్వం ఏర్పడి యాదని కరుస్తా ఉన్నప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా విద్యాశాఖ మంత్రిని పెద్ద సిగ్గుచేడుగా ఈ విద్యార్థుల్లా మేము భావిస్తా ఉన్నాం ముఖ్యంగా గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే విద్యారంగాన్ని బలోపేతం చేస్తాం ప్రభుత్వ విద్యలు బలోపేతం చేస్తామని అనేక హామీలు ఇచ్చినప్పటికీ కూడా విద్యానికి నిజుల కనుక కేటాయించకపోవడం అదే విధంగా ఈ రోజు మధ్యాహ్న బోధ పట్టడం కింద కూడా సివిల్ సప్లైస్ నుంచి కూడా ఏజెన్సీస్ నుంచి కూడా అనేక రకాలుగా ఈరోజు రకమైన బియ్యం రావడం కావచ్చు లేకపోతే డేట్ డేట వస్తువులు రావడం కావచ్చు కావచ్చు ఇలాంటి ఎన్నో ప్రకనాలు జరుగుతున్నప్పుడు కూడా ఇక్కడ ఒక అధికారి లేకుండా చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పరిస్థితి మనకు ఏర్పడుతుందని మనకు కలర్ కలర్ కనిపిస్తుంది కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యాశాఖ మంత్రి నియమించాలి అంతేకాకుండా మెరుగైన దాని న్యాయమైన భోజనం అందించాలని చెప్పి కూడా ఈరోజు విశ్వంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం దేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా చేస్తాం వీలైతే ముక్కడి లాంటివి కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం